గత ప్రభుత్వంలో క్రీడా మంత్రులు విదేశీ ట్రిప్పులు వేశారు. కానీ క్రీడా పాలసీని ముందుకు తీసుకెళ్లలేదని రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ శివసేనారెడ్డి ఆరోపించారు. నూతన క్రీడా పాలసీని కేబినెట్ ఆమోదించిన సందర్భంగా ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన సంబరాల్లో ఆయన పాల్గొన్నారు. విద్యార్థులతో కలిసి ముఖ్యమంత్రి, క్రీడా మంత్రి ఫోటోలకు పాలాభిషేకం చేశారు. 10 ఏళ్ల నుంచి క్రీడా పాలసీ ముందుకు కదల్లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి చొరవతో ఆమోదముద్ర పడిందని తెలిపారు. పాలసీలో ఒలింపిక్స్ సహా ఇతర జాతీయ, అంతర్జాతీయ క్రీడల్లో రాణించిన వారికి గతంలో కంటే అత్యధికంగా నగదు పురస్కారం ఇస్తున్నామన్నారు.
తెలంగాణ వచ్చినప్పటి నుంచి స్పోర్ట్స్ పాలసీ వస్తుందేమో ఎదురు చూస్తున్నటువంటి విద్యార్థులకు కానివ్వండి, స్పోర్ట్స్ అభిమానులకు కానివ్వండి, పాలసీ వస్తే పాలసీ ద్వారా ఏదో మేలు జరుగుతుందన్న ఆలోచనతోనే ఈరోజు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాలసీ మీద ప్రత్యేక దృష్టి పెట్టిండ్రు. అదేవిధంగా వాకిటి శ్రీహరి గారు మంత్రివర్గంలోకి వచ్చిన వెంటనే ఈరోజు పాలసీని ఏర్పాటు చేయడం సంతోషకరమైన విషయం. పాలసీలో తెలంగాణలో విద్యార్థులకు సంబంధించినటువంటి, అంటే స్పోర్ట్స్కి సంబంధించిన ప్రతి అంశాన్ని దానిలో క్రోడీకరించడం, దాంతోపాటు రాబోయే రోజుల్లో ఎటువంటి వెసులుబాటు కావాలన్నా చేర్చుకునే విధంగా స్పెషల్ జీవోలకు కూడా అనువుగా ఉండే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దానికి అన్ని ఆంక్షలతో కూడినటువంటి రోజు పాలసీని తీసుకురావడం జరిగింది. 10 ఏళ్ల నుంచి ఎంతోమంది మంత్రులు మారిండ్రు టీఆర్ఎస్ ప్రభుత్వంలో. కేటీఆర్ కానీ లేకపోతే అప్పుడు ఉన్నటువంటి శ్రీనివాస్ గౌడ్ కానీ ఎన్నో విదేశాల ట్రిప్పులు పోయొచ్చిండ్రే తప్ప పాలసీ మాత్రం ముందుకు కదలే.